మరి ఎక్కడైతే కనిపిస్తుంది కదండి ఈ గేర్ నాబు, ఈ గేర్ నాబు ఇక్కడ మీకు 2H, 4H, neutral, 4L అని చెప్పేసి అయితే కనిపిస్తూ ఉంది. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే అందరి ఫేవరెట్ కార్ ఏంటంటే Mahindra Thar కానీ, ఇదైతే మనం వన్ డే ఓనర్షిప్ ప్రోగ్రామ్ అయితే పెట్టామన్నమాట. వన్ డే ఓనర్షిప్ ప్రోగ్రామ్ అంటే మరి ఇంకేం లేదండి, కార్ రెంట్కి తీసుకొని మన పర్పస్కి ఈ కార్ అనేది ఉపయోగపడుతుందా లేదా అనేది మన సమీక్షలు అయితే ఇదివరకు వీడియోలో అయితే చూసాం కదా. సో ఈ కార్ అయితే మాత్రం ఇంజిన్ పరంగా పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో అయితే మనకి 2.2 లీటర్ ఎంహాక్ డీజిల్ ఇంజిన్ అయితే, టర్బో డీజిల్ ఇంజిన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంజిన్ రిఫైన్మెంట్ అయితే వేరే లెవెల్. రోడ్డు మీద బండి వెళ్తున్న కరకరల సౌండ్లు ఇటువంటివి ఏమి కూడా ఉండవు అనమాట. ఇంజిన్ అయితే వెరీ రిఫైన్డ్ అయితే ఉంటుంది. ఇంకా పవర్ పర్ఫార్మెన్స్ విషయానికి వచ్చేటప్పుడు దీంట్లో అయితే మనకి 130 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది ఈ వెహికల్. అలాగే 300 NM torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. 300 Newton metre torque అంటే మనం ఎటువంటి టెర్రన్స్లో సరే ఈజీగా దీంతో అయితే మాన్యువర్ చేయొచ్చు. సో అటువంటి ఫీచర్స్ కలిగినటువంటి Mahindra Thar అనేది లాంగ్ రైడ్స్ ఏవైతే ఉంటాయంటే ఒక 1200-1300 కిలోమీటర్లు ట్రావెల్ చేసే డిస్టెన్సెస్ ఏవైతే ఉంటాయో వాటి కోసం అని కాదు, కానీ రెగ్యులర్ పర్పస్లో ఎవరైతే అంటే సెకండరీ కార్గా దీన్ని ఇంట్లో పెట్టుకొని జస్ట్ వీకెండ్ రైడ్స్ అని చెప్పేసి ఇలా ఫ్రెండ్స్తో కలిపి సరదా తిరగడానికి, అడ్వెంచర్ చేయడానికి, లేదా హిల్ స్టేషన్స్కి వెళ్ళడానికి ఈ కార్ అయితే పర్ఫెక్ట్ సూటబుల్ అయితే చెప్పుకోవచ్చు అండి. నేనైతే 4x4 తీసుకొని వచ్చాను అనమాట. Mahindra Thar 4x4 variant అయితే తీసుకొని వచ్చాను. అసలు 4x4 అంటే ఏంటి అనేది అయితే చెప్తాను. మనకైతే జనరల్గా 2 వీల్ డ్రైవ్ అయితే తెలుసు. 2 వీల్ డ్రైవ్ అంటే ఫ్రంట్ వీల్ కానీ, ఫ్రంట్ రెండు చక్రాలు కానీ కార్ను ముందుకు తీసుకెళ్లే వ్యవస్థ, లేదనేసి అంటే బ్యాక్ రెండు చక్రాలు కార్ను ముందుకు తీసుకెళ్లే పద్ధతి అయితే మనకు తెలుసు. ఫ్రంట్ రెండు చక్రాలని తో కారు ముందుకు తీసుకెళ్లేటటువంటి టెక్నాలజీ ఫస్ట్ అయితే మనకి సిట్రాన్ అయితే తీసుకొని వచ్చింది. సో ఇప్పుడు ఇదివరకు మనకు ఉన్నటువంటి కార్లన్నీ కూడా రేర్ వీల్ డ్రైవ్లే. ఈ మహేంద్ర థార్లో ఫస్ట్ వచ్చిన జీప్ కూడా మనకి రేర్ వీల్ డ్రైవే. ఈ నాలుగు చక్రాలు ఒకే తాటి మీద తిరిగేటటువంటి కార్ని అయితే తీసుకొని వచ్చాం కదా, అది ఎలా ఏంటి అని సంగతి అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే మీకు చూడండి, ఇక్కడ గేర్ లేవర్ అయితే ఉంది కదా, దీంట్లో అయితే 6 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉందండి. అయితే మాన్యువల్ ట్రాన్స్మిషన్లో నేను 6 స్పీడ్ గేర్ బాక్స్ ఉన్నటువంటి కార్ అయితే తీసుకొని వచ్చాను. ఈ 6 స్పీడ్ గేర్ బాక్స్ మనకైతే తెలుసు. సో ఫస్ట్ వేయాలంటే మనం ఎలాగని ఫస్ట్ గేర్ అయితే వేస్తాం కదా, దీనికి రివర్స్ వేయాలంటే ఎలాగని ఎలాగ వేయడానికి అవ్వదు, ఎందుకంటే సిక్స్త్ గేర్ ఉంది కాబట్టి రివర్స్ అనేది మనకి ఎక్కడైతే ఉందన్నమాట. రివర్స్ వేయాలంటే ఇదిగోండి ఈ నాబ్ పైకి లేపి దీన్ని ఇలాగ అన్నారంటే రివర్స్లోనికి అయితే వెళ్తుంది, రివర్స్ మోడ్లోనికి. అప్పుడు మీరు రివర్స్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ నార్మల్గా ఇలాగ అన్నారంటే ఫస్ట్ గేర్లోనే పడుతుంది. మరి ఎక్కడైతే కనిపిస్తుంది కదండి ఈ గేర్ నాబు, ఈ గేర్ నాబు ఇక్కడ మీకు 2H, 4H, neutral, 4L అని చెప్పేసి అయితే కనిపిస్తూ ఉంది. సో 2H అంటే 2 వీల్ డ్రైవ్ అనమాట. ఇది రేర్ వీల్ డ్రైవ్తో రన్ అవుతుంది కదా కారు, వెనక రెండు చక్రాలతో మాత్రమే కారు ముందుకెళ్ళేటటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ ఉంది. ఓకేనా, అది కూడా హై స్పీడ్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు హై స్పీడ్లో ట్రాక్షన్ వచ్చింది మనకి. రోడ్డు మీద సర్ఫేస్ అంతా కూడా మనకి స్లిప్పరీ సర్ఫేస్గా ఉంది, బురద ఉంది, మంచు ఉంది, ఆ రోడ్డు లేదంటే బీచ్లో తిరుగుతూ ఉన్నాం. అటువంటి సందర్భాల్లో మనకి కారు ఫాస్ట్గా వెళ్ళాలి, నాలుగు చక్రాల మీద నడవాలి అనేసి అంటే ఇక్కడైతే 2H తర్వాత 4H అని కనిపిస్తుంది కదండి, దానిలోనికైతే జస్ట్ నాబ్ని వెనక్కి నప్పడం వల్ల వచ్చేయచ్చు అనమాట. 4H అంటే 4 వీల్ డ్రైవ్ హై స్పీడ్లోనికి అయితే వెళ్తామండి. ఈ సందర్భంలో మంచి ట్రాక్షన్, మంచి టార్క్తో బండి 4 వీల్ డ్రైవ్ మీద హై స్పీడ్స్లో రన్ అవుతుంది. ఇక్కడ 4H తర్వాత 4L లోనికి వెళ్లే ముందు మధ్యలో న్యూట్రల్ అని ఉంది కదా, ఇప్పుడైతే గేర్ నాబ్ అనేది కాస్త ప్రెస్ చేసి వెనక్కి అన్నాం అనుకోండి న్యూట్రల్లోనికి వస్తుంది. ఇక్కడ ఒక సందర్భంలోనే ప్రెస్ చేయాలన్నమాట. ఈ న్యూట్రల్ ఎందుకు ఇచ్చారంటే safe side, 4 wheel drive high speed నుంచి వెంటనే లో స్పీడ్కి వెళ్ళిపోకుండా మధ్యలో న్యూట్రల్ అనేది సేఫ్ సైడ్ ఇచ్చారండి. ఇలా 4x4 gear lever అనేది న్యూట్రల్లో ఉండేటప్పుడు వీల్స్ అన్ని కూడా న్యూట్రల్లో ఉంటాయి. అప్పుడు మనం నార్మల్ గేర్ అనేది ఫస్ట్ గేర్ వేసి వెళ్ళిపోదాం అనే సరే అవ్వదన్నమాట. ఈ న్యూట్రల్ తర్వాత 4L అనేది ఉంది కదండి, న్యూట్రల్కి మాత్రమే ప్రెస్ చేసి 4x4 gear lever అనేది వెనక్కి అనాలి, కానీ 4Lకి వెళ్ళడానికి అయితే మళ్ళీ ప్రెస్ చేయక్కర్లేదు, 4Lకి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఆ గేర్ లేవర్ బ్యాక్ అన్నా అంటే 4L లోనికి అయితే వెళ్ళిపోతాం అనమాట. 4L అనేసి అంటే లో స్పీడ్లో కార్ నుంచి హై టార్క్ని యూజ్ చేసుకోవడాన్ని 4L అని అంటారు.
ఇప్పుడు మన కొండలు గుట్టలు దిగేటప్పుడు ఎక్స్ట్రీమ్ ఆఫ్ రోడ్ కండిషన్ ఏదైతే ఉంటుందో ఆ ఎక్స్ట్రీమ్ ఆఫ్ రోడ్ కండిషన్లో 4 wheel drive high torque లో స్పీడ్లో వెళ్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ రాళ్ళ గుట్టల మధ్యన, లేదనేసి అంటే ఏదైనా ఒక కొండ దిగుతూ ఉన్నాం, అప్పుడు కార్ అంతా కూడా పట్టుకొని దాన్ని జాగ్రత్తగా దించాలి అనేసి అంటే మనం ఇక్కడ 4Lలోనికి అయితే వచ్చేస్తాం. ఇది ఈ గేర్ నాబుకున్నటువంటి ఆవశ్యకత. జనరల్గా నార్మల్ రోడ్డు మీద తిరగాలంటే ఈ 2Hలో తిరుగుకుంటే చాలు. ఓకే గైస్, మీకైతే ఇక్కడ ఈ గేర్ నాబ్ గురించి సంబంధించి పూర్తి వివరాలు తెలిసాయని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.